చెంగులను నీ ముఖము మీదకి ఎత్తుచున్నాను
ఓకే మేడం.
బీప్.
అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి నీ అవమానము కనబడునట్లు నేను నీ బట్టల చెంగులను నీ ముఖము మీదకి ఎత్తుచున్నాను.
Okay madam.
Beep చెప్తే బాగోదు. బీప్ చెప్తే బాగోదు.
పోర్న్ వీడియోస్ ఈ బైబిల్ చూసే తీశారు అని చెప్పి మనకు క్లియర్గా అర్థమైపోతుంది.
అంటే ఇక్కడ ఉంటుంది అసలైంది.
అంతకంటే.
అందమైన దంతములు ఓష్టములు గల పద్మతుల్యమైన ఆమె ముఖమును కొంచెము పైకెత్తి, ఏది సీతాదేవి గారి ముఖాన్ని కొంచెం పైకెత్తి రోగి శరీరారోగ్యార్థకమైన రసాయనమనే ఔషధమును త్రాగినట్లు ఎన్నడూ త్రాగెదను. అంటే ముఖాన్ని పైకి
చెక్క మీద భర్త, చెక్క మీద వాళ్ళ శవాలు మేము పూజించాం. శ్రీరాముణ్ణి పూజిస్తాం, శ్రీకృష్ణుని పూజిస్తాం. ఆ లంజా కొడుకు.
పూజించడం అనేది ఇంకా కొంచెం చూపిస్తాను. ఇది యుద్ధకాండము. యుద్ధకాండంలో గుర్తుపెట్టుకోండి, ఐదో సర్గ, వాల్మీకి రామాయణం యుద్ధకాండము ఐదో సర్గ, ఆ శ్లోకము నాలుగు పెట్టాను చూడండి. నాలుగు పైన శ్లోకము, కింద టీకా తాత్పర్యము. ఇది రాముడు గారు విలపిస్తున్నటువంటి విలాపం అన్నమాట. కాలము గడుచుచుండగా శోకము శాంతించునని శోకము శాంతించునని చెప్పుదురు, కానీ నా ప్రియురాలు కనపడుకునుట చేత నా శోకము రోజు రోజుకి వృద్ధి చెందుచున్నది. తర్వాత ఐదు, ప్రియురాలు దూరమైనందుకు నాకు దుఃఖము లేదు, ఆమె హరింపబడినందుకు నాకు దుఃఖము లేదు, ఆమె వయస్సు దాటిపోచున్నదే దాటిపోచున్నది దీనిని గురించి విచారించుచున్నాను. రెఫరెన్స్ మళ్ళీ గుర్తుపెట్టుకోండి. స్వయాన రాముడు గారు చెప్తున్నారు వారి యొక్క అర్ధాంగి గారిని ఉద్దేశించి యుద్ధకాండము ఐదో సర్గాలో. ఐదో సర్గలో మీరు ఆ సర్గ మొత్తం కూడా చదువుకొని ఉంటుంది. ఇంకా కొన్ని చూస్తాను ఇక్కడ చూడండి. మరి ఇలా ఎందుకని మీకు ఆదర్శమయ్యారు అంటే భార్య అపహరించినప్పుడు దుఃఖం లేదంట. అంటే ఆ దూరంగా ఉన్నందుకు దుఃఖం లేదు, ఆమెను కిడ్నాప్ అయినందుకు దుఃఖం లేదు, కానీ ఆమె వయసు దాటిపోవచ్చున్నది దీనిని గురించి విచారించను అంటున్నారు. అదే సర్గాలో ఇప్పుడు పదమూడులో ఏముందో చూద్దాం. అశ్లీలత అంటే ఇక్కడ ఉంటుంది అసలైంది. అందమైన దంతములు ఓష్టములు గల పద్మతుల్యమైన ఆమె ముఖమును కొంచెము పైకెత్తి, ఏది సీతాదేవి గారి ముఖాన్ని కొంచెం పైకెత్తి రోగి శరీరారోగ్యార్థకమైన రసాయనమనే ఔషధమును త్రాగినట్లు ఎన్నడూ త్రాగెదను. అంటే ముఖాన్ని పైకెత్తి ఔషధం తాగటం అంటే మీకు డౌట్ రావచ్చు. మీ క్లారిటీ నెక్స్ట్ శ్లోకంలో మీకు క్లారిటీ వచ్చేస్తుంది. పద్నాలుగులో ముందు చూద్దాం. పద్నాలుగు శ్లోకం పెట్టిన కింద టీకా ఉంది. పద్నాలుగు తాత్పర్యం చూద్దాం మనం. పద్నాలుగు, దగ్గరగా కలిసి ఉన్నవి, బలిసినవి, తాళఫలముల వలె ఉన్నవి, కదులుచున్నవి అయిన ఆమె స్తనములు నాకెప్పుడు ఆనందము కలిగించును కదా. అంటే ఇందాక తల ఎత్తి ఔషధం తాగాలంట, గుర్తు పెట్టుకొని తల ఎత్తి, ఆ తల ఎత్తి ఔషధం ఎక్కడి నుంచి తాగాలనేది ఇక్కడ క్లారిటీ వచ్చి ఉంటుంది మీకు. ఇది కదా అశ్లీలత అంటే.